బాలాజీ, హే, నేను ఈరోజు ప్రత్యేకంగా నీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే, మన సహస్రశ్రీ ప్రొడక్షన్ ఆఫీసులో నీతో కలిసి ఒక రెండు నిమిషాలు మాట్లాడి నీ దగ్గర ఒక మంచి పాట పాడించుకుని వెళ్దామని వచ్చాను బాలాజీ.
బాబాయ్ చెప్పు బాబాయ్. సరే బాబాయ్, ఎట్లా చేద్దాం?
ఆ, నువ్వు మంచి సింగర్వి, మంచి లిరిక్ రైటర్వి, నిజంగా చెప్తున్నాను. కాదంటే వయసు చిన్నది, ఫ్యూచర్లో నువ్వు ఎంత పెద్ద రైటర్ అవుతావు అనేది ఆ, చాలా పెద్ద పెద్దలు నిర్ణయిస్తారు.
అయ్యో,
అంత అయ్యో నిజం చెప్తున్నా, మంచి వాయిస్. ఉం? ఆ, కాబట్టి ఒక మంచి పాట నా వరద వ్యవసాయం యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయాలని, నీ గాత్రం వినిపించాలని మరికొంతమందికి ఆశతో వచ్చాను. ఒక మంచి పాట పాడవా?
మంచి పాట అంటే వ్యవసాయం గురించి చెప్పినావు కాబట్టి రైతు కోసమే మన రామ్ మిరియాల గారు పాడిన పాటే పాడతా.
ఆ, పాడు, సూపర్.
నిలువెల్లా పురుడోసుకుని నేలమ్మ పసిడి పైరులు గన్నది, చెట్టు చేమల పుట్టలతో జీవుల మనుగడకు అనువైనది. పురుగు బుట్ర తిరుగాడి సారం మట్టికి తోడైనది, పశువు పక్షుల పోరుగా జీవం నేలపై పారాడింది. ఒట్టి మట్టేగా అంటావేమో మనుగడ పుట్టేది గిట్టేది మట్టిలోనే బాబాయ్. మట్టేరా పుట్టుకకు ఆధారం, మోసేది నీ భారం, అన్నమయ్య కలి తీర్చే మమకారం. మట్టేరా ప్రాణమున్న బంగారం, జీవకోటికి గర్భం, ఒట్టిపోనీయకు నేలను తీర్చుకొరుణం. నిలువెల్లా పురుడోసుకుని నేలమ్మ పసిడి పైరులు గన్నది, దేశం అంటే మట్టేనో. దేశం అంటే మట్టేనోయ్, మట్టే లేకుంటే మనిషెక్కాడోయ్. సారం లేని మట్టిలో నువ్వు సాగెట్లా సాగిస్తావోయ్. సాగుంటేనే సౌభాగ్యం, లేకుంటే నిలువ లేదు ఏ రాజ్యం. తిండి బట్ట నీడకి నిలువ మట్టేగా మూలాధారం, ఒట్టి మట్టేగా అంటావేమో మనుగడ పుట్టేది గిట్టేది మట్టిలోనే గదరా. మట్టేరా పుట్టుకకు ఆధారం, మోసేది నీ భారం, మన్నమయ్య కలి తీర్చే మమకారం. మట్టేరా ప్రాణమున్న బంగారం, జీవకోటికి గర్భం, ఒట్టిపోనీయకు నేలను తెచ్చుకోరుణం.
నిలువెల్లా పురుడోసుకొని నేలమ్మ పసిడి పైరులు గన్నది.
అద్భుతం బాలాజీ, నాకు అనుకోకుండా ఇంత అద్భుతమైన పాటను పాడావు. నిజంగా ఏదో పాడతాడు అనుకున్నాను కానీ వరద వ్యవసాయం అనేటప్పటికి ఇంత మంచి పాట పాడావు. సో సూపరు, చాలా Thanks బాలాజీ.
వ్యవసాయం గురించి బాబాయ్, వ్యవసాయం గురించి, మన మనుషుల గురించి.
ఫ్యూచర్లో మరిన్ని మా పాటలు పాడుకుందాం. నేను బెంగళూరు బస్సు ఎక్కుతున్నాను కొంచెం బతుకు తెరువు కోసం. సినిమా అవకాశాలు వచ్చినప్పుడు మనకు వస్తాం. మన సినిమా రిలీజ్ టైంలో ప్రమోషన్ కోసం పిలిచినప్పుడు లేదా రిలీజ్ టైంలో వచ్చి సపోర్ట్ చేయడానికి తిరిగి వస్తాను ఖచ్చితంగా.
ఖచ్చితంగా బాబాయ్, ఖచ్చితంగా బాబాయ్.
Thank you very much Balaji.
నువ్వు ఒక గొప్ప యాక్టర్ అవుతావు, అది నాకు తెలుసు.
బాలాజీ
మన సినిమాలో నువ్వు చేసిన యాక్టింగ్ ఏంటో అందరికీ తెలిసే రోజు వస్తుంది. రియల్గా చూశాను కాబట్టి పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్తో చెప్తా ఉన్నా.
ఓకే,
ఏం యాక్టింగ్ అండి, మామూలు యాక్టింగ్ కాదు మా బాబాయ్. అసలు అసలు అలా ఆ క్యారెక్టర్లోకి పరకాయ ప్రవేశం చేసి మరీ చేశాడనమాట. ఇదంతా పెట్టుకున్నాడు అని అందరూ ఏదో అనుకుంటున్నారు. మూవీ రిలీజ్ అయిన తర్వాత బాబాయ్ ఆ స్టామినా ఏంటో అందరికీ అర్థమవుతుంది. ఓకే బాబాయ్, ఆల్ the best.
అంతవరకు ఒక చిన్న బ్రేక్, చిటికలో వచ్చేద్దాం.
అంతే.